ఆందోళన నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే చాంటి క్రాంతి కిరణ్ ఆధ్వర్యంలో టెక్మాల్ మండల కేంద్రంలో ఈ రోజు చలువు వరంగల్ వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం టెక్మాల్ మండల టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప చింతరవి బొట్ల సత్యం సిద్ధయ్య సాయిలు శ్రీశైలం సాయిబాబా బుడ్డ అనిల్ కృష్ణయ్య రాజక్ బాలయ్య మల్లేశ్వరం భూమయ్య నాగయ్య రాములు నారాగౌడ్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు ఇది చాలా దూర ప్రాంతం కనుక ఈ ఎండాకాలం కూడా అందుకే కుందరు ముఖ్య నాయకులనే రావాలని కూడా పార్టీ పిలిపించింది కనుక దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి పార్టీ మండల గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా ఆ రోజు మండల కేంద్రంలో జెండా ఎగిరేసి ర్యాలీగా మండల కేంద్రం వచ్చి ఇక్కడ నుంచే వెహికల్లో బయలుదేరాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను

వరంగల్లో జరుగుతున్న రజ రజతోత్సవాలని విజయవంతం చేయాలని చెప్పి విజిత్ రజతోత్సవాలకు ఆహ్వానిస్తూ ఈరోజు మేము పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది అందరూ కూడా ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినారో తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ కోసమే కేసీఆర్తో పాటు ఎవరెవరైతే అప్పటి నుంచి కలిసి నడిచిందో వాళ్ళందరూ కూడా ఈ రజతోత్సవాలో భాగస్తులు కావాలని చెప్పి మేము వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం ఎందుకంటే ఇది చాలా గొప్ప సందర్భం గొప్ప సంబరం కూడా తెలంగాణ కొన్ని వేల మంది కొన్ని వందల మంది తన ప్రా ప్రాణాలని త్యాగం చేసిన తెలంగాణ ఉద్యమం కోసం కానీ ఒక హింస జరగకుండా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా తెలంగాణ సాధ్యమైందంటే అది కేసీఆర్ గారితోనే సాధ్యమైంది అది టీఆర్ఎస్తోనే సాధ్యమైంది అనేది చరిత్ర మనం తెలుసుకున్న విషయం అటువంటి టీఆర్ఎస్ ఇరవై సంవత్సరాలు లోకి అడుగుపడుతున్న సందర్భంగా అందరం కూడా ఈ ఉద్యమాన్ని ఈ పార్టీని చాలా సక్సెస్ఫుల్గా ఒక నిబద్ధతతోని ఒక ప్రణాళికబద్ధంగా ఒక దీర్ఘకాలికమైన దృష్టితో నడిపిస్తున్న కేసీఆర్ గారికి మనందరం కూడా రుణపడి ఉండాలి అంతేకాదు మనందరం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆయనకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉన్నది పది పదిహేను ఏళ్ళు తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ టీఆర్ఎస్ ఆ తర్వాత తెలంగాణ కోసం పది సంవత్సరాలు తెలంగాణ ఆత్మగా ప్రభుత్వంలో పనిచేసిన పార్టీ టిఆర్ఎస్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు మళ్ళీ ప్రజల కోరిక నెరవేరాలంటే అందరం కలిసి కట్టుగా నడవాల్సిన అవసరం ఉన్నది ఈ సంబరాల్లో తెలంగాణ ఉద్యమకాలందరు పాల్గొనవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ఇది మనము ఇది వరంగల్ జరుగుతున్నది కనుక ముఖ్య కార్యకర్తలు ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామం నుంచి ముఖ్య నాయకులమే వెళ్ళాం ఒక్కొక్క గ్రామం నుంచి ముఖ్య నాయకులు పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఐదు పది ఐదు నుంచి పది మంది ఉంటారు ఒక్కొక్క గ్రామంలో వాళ్ళందరినీ కూడా ఈ సభకు తరలించాలనేది ప్రధానమైన ఉద్దేశం ఎందుకంటే చాలా దూరంలో సభ పెడుతున్నారు కనుక ఇక్కడ నుంచి పోవాలంటే దాదాపు మూడు గంటల జర్నీ మళ్ళీ అక్కడ ట్రాఫిక్ రెండు గంటలు ఐదు గంటలు మొత్తం రాను పోను పన్నెండు గంటలు అవుతుంది కనుక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది పెద్ద మనుషులకు కనుక కొందరు యువకులు కానీ కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు కానీ పార్టీతో మొదటి నుంచిన్న వాళ్ళు కానీ నాయకత్వం బీఆర్ఎస్ నుంచి ఎవరు బదులు ఎవరైతే ఎదుగు వచ్చినో వాళ్ళు తప్పకుండా రావాలని చెప్పి నేను వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ చాలామంది కూడా చాలామంది ప్రజలు కూడా కేసీఆర్ గారు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు కేసీఆర్ గారు ఏం మాట్లాడుతారో చూద్దామని విందామని చాలామంది కూడా రావడానికి సిద్ధపడుతున్నారు వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుకుంటున్నాను ఎందుకంటే ఇక్కడ నుంచి అంత దూరం పోవడం అనేది ఎక్కువ సాధ్యమైంది